దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. మళ్ళీ నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. అందరు చప్పట్లు కొడదాం. బుజ్జి బుజ్జి చప్పట్లు సరిగా కొట్టాలి. రే బుజ్జి ఆయ్. ఆతులైన వారి హాని చేసి చూచిన మిత్రులే నిలవకుండునా. అలా ఎడదీకు, అలా ఎడపెట్టు. ఆతులైన వారే హాని చేసి చూచిన మిత్రులే నిలవకుండునా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. ఒకసారి ఒకసారి అయిపోయిందా? అక్క కాదు, అయిపోయిందమ్మా. ఈసారి అందరి చేతులు పైకెత్తండి సార్. బుజ్జి పుల్లిగా పుల్లిగా ప్రతి ఒక్కరు పుల్లిగా ఎత్తాలి. ఇక అటు ఇటు తిరగకండి పాస్టర్ గారు, ఇంకా అటు ఇటు ఏమి అస్సలు. ఒకవేళ తిరగాలనుకుంటే నేను మానేస్తాను. తర్వాత సేవకులు ఎవరైనా సరే ఎవరైనా తిరగాలనుకుంటే తిరగండి. ఇప్పుడు ప్రార్థన అయిపోయిన తర్వాత ఎవరైనా వెళ్ళిపోవాలనుకుంటే కళ్ళు మూసి తెరవగా వెళ్ళిపోవచ్చు. వాక్యం మధ్యలో వెళ్ళారనుకో దేవుడు మిమ్మల్ని చూసుకును కాక. అది నేను చెప్తున్నాను. అది.